అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కళ్ళు మూసి నమ్మిన స్త్రీ మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి మీ మిమ్మల్ని మోసం చేస్తారు. దీంతో మీరు చాలా బాధపడతారు. కానీ కోపంతో డిప్రెషన్లో పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ తల్లిదండ్రులు మీకు సపోర్ట్గా ఉంటారు. దీనివల్ల మీరు జీవితం అంటే విలువను గుర్తిస్తారు. ఈరోజు మీరుండే చోటుకి పై అధికారిని మరియు సీనియర్లని ఆహ్వానించడానికి తగిన మంచి రోజు కాదు. మీరు పరపతి గల వారి చుట్టూ తిరిగితే బాగా ఎదగగలుగుతారు. మీరు చేయాల్సిందల్లా మీ చుట్టుప్రక్కల ఏం జరుగుతున్నా కూడా వాటిని గురించి ఎరుకతో ఉండటమే. మీ భాగస్వాములు తమ వాగ్దానాన్ని నిలబెట్టుకోకపోతే వారిని కించపరచకండి. మీరు కూర్చొని విషయాలను సంప్రదింపుల ద్వారా పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు చూసినట్లయితే విద్యార్థులకు చాలా మంచి కష్టానికి తగిన ఫలితాలను పొందబోతున్నారు. దూర ప్రయాణాల్లో ఇబ్బందులను ఎదుర్కొంటారు. సంగీత నృత్య కళాకారులకైతే గుర్తింపు లభిస్తుంది. క్రీడాకారులకు కూడా ఈ రోజు బాగానే ఉంటుంది. సంఘంలో గౌరవం కూడా పెరుగుతుంది. పేరు ప్రతిష్టలు కూడా అందుతాయి. పారిశ్రామికవేత్తలు, క్రీడాకారులకు పొరపాట్లు సరిదిద్దుకునే అవకాశం అయితే లభిస్తుంది. మహిళలకు అనుకోని సంఘటనలు ఎదురవుతాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు పసుపు రంగు దుస్తులను దానం చేసి లక్ష్మీ గణపతి స్తోత్రాలను పఠించడం వల్ల మంచి జరుగుతుంది. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న ప్రజలు సుదూర ప్రయాణాలకైతే వెళ్ళవచ్చు. మీరు సహోద్యోగుల నుండి ఏదైనా సహాయం అడిగితే మీరు కూడా దాన్ని కూడా సులభంగా పొందుతారు. విశ్వాసం కూడా బలోపేతం అవుతుంది. ఎవరితోనైనా సంభాషించేటప్పుడు చాలా శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఉద్యోగంలో లక్ష్యంతో అధికారులు సంతోషంగా ఉంటారు. మీరు ఆరోగ్య సమస్యలను అధిగమించడం చాలా సులభం. కానీ తెలియని భయం మిమ్మల్ని అడ్డుకుంటుంది. ఇరుక్కుపోయిన డబ్బు కూడా స్వీకరించవచ్చు. కొత్త పరిచయాలు అందుబాటులో అయితే ఉంటాయి. మరియు చాలా ఉత్తమ సమాచారం కూడా అందుబాటులో ఉంటుంది. పిల్లల క్రమశిక్షణ కారణంగా ఇంటి వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. సామర్థ్యం కంటే కూడా మీరు ఎక్కువగా ఖర్చు చేస్తారు. ఇలా చేయకండి. మీరు తండ్రి నుండి ఆనందం పొందుతారు. తల్లిదండ్రుల ఆశీస్సులు మీ వెంటే ఉంటాయి. భార్యాభర్తల మధ్య ప్రేమ కూడా ఉంటుంది. చక్కగా చూసుకోండి. మీ యొక్క సంతానం విషయంలో గొడవలు జరుగుతాయి. గొడవలు జరగకుండా చూసుకోండి. భార్యాభర్తల మధ్య గొడవలు జరగకుండా ఉండాలంటే వారిద్దరి మధ్య ప్రేమ విశ్వాసం ఎంత ఎంతకైనా ముఖ్యము. దాని కొరకు మీరు పరిహారంలో బలమురి ఎడమురి అనేటటువంటి మూలికను దగ్గరగా ఉంచి గట్టిగా దారంతో కట్టేసి ఆ రెండు మూలికలను కూడా గుమ్మం ముందు గొయ్యి తవ్వి దాంట్లో పెట్టేసి మట్టితో పాతి మట్టితోటి కప్పేయాలి. గొయ్యి తీసి మట్టితో కప్పిన తర్వాత మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి విభేదాలు తొలగబడతాయి. చక్కగా మీ ఇద్దరి మధ్య ప్రేమ అనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఇక మీకు అన్ని శుభాలే కలుగుతాయి. సంతానం లేని వారికి కూడా సంతానం కొరకు శుభవార్త అందుకోవడం అంటూ జరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.